Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా కదిరి న్యాయస్థాన ఆవరణంలో కదిరి తహసీల్దార్ కార్యాలయం, కదిరి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఘనంగా రిపబ్లిక్ డే దినోత్సవం నిర్వహించారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उत्कल जलधि तरंगे जाहे तव शुभ आशीष माहे। गा जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 जय।
తరపున ఈరోజు రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. డెబ్బై ఆరవ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం అనేది ఇది ఆనవాయితీగా వస్తూనే ఉంది. ఈ డెబ్బై ఆరు గణతంత్ర రిప మేడం అనేది డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చిన స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు స్వతంత్రానికి సంపాదించేదానికోసం స్వతంత్ర సమరయోధులు అయితేమి, మేధావులు అయితేమి, దీన్ని సంపాదించిన తర్వాత వాళ్ళు ఏ విధంగా వాళ్ళు కష్టపడినారు, వాళ్ళు ఏ విధంగా మనకు స్వాతంత్రం వచ్చిందని వాళ్ళ గత స్మృతులు తెలుసుకుంటూ మన అభివృద్ధి ఏ విధంగా చెందాలా, సమానత్వంలో, ఏకత్వంలో, భిన్నత్వంలో ఈ గణతంత్ర అంటే అందరూ మొత్తం అంటే ఏకత్వంలో భిన్నత్వంలో ఉండి అందరినీ అన్ని అన్ని వర్గాలు, అన్ని జాతులు, అన్ని మతాలు కలిసి సహజీవనం చేయడం అనేది ఈ గణతంత్ర మన మనకే అది భారతదేశానికి దక్కింది. మన అభివృద్ధి చెందాలి వాళ్ళను చూసుకుంటూ మన ఆదర్శంగా స్వాతంత్ర సమరయోధులు అయితేమి, మేధావులను అయితేమి, సైంటిస్టులు అయితేమి వీళ్ళందరినీ చూసుకుంటూ మన అభివృద్ధి ఏ విధంగా చెందాలని ఈ ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో ఎంత వేగంగా అభివృద్ధి చెందామంటే ఇంకా జరగబోయే భవిష్యత్తులో కూడా మనం రాకెట్ వేగంతో అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ మన ముందు ఉన్న తరాలకి, భవిష్యత్ తరానికి ఇది ఒక పునాది. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం కారణం ఏమంటే మన కష్టాలని, మన సుఖాలని ఏ విధంగా అయితే మన పెద్దలు మన స్వ- స్వతంత్ర సమరయోధులు ఈ స్వతంత్రం రావడానికి పోరాటం చేసినారో వాళ్ళ స్మృతులను చేసుకుంటూ, వాళ్ళని గుర్తుకు చేసుకుంటూ, ఆ జ్ఞాపకం చేసుకుంటూ మనం కూడా శాంతి సహనంతో సమానత్వంతో మనం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రతి పౌరుడు ఆవేశం లేకుండా ఆలోచనతో అందరూ సమాన ఈక్వల్ అని చెప్పి బతుక్కుంటా, సమాన హక్కులతో బతుక్కుంటా, ఏమాత్రం బాధ్యతాయుతంగా లేకోకుండా మన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మనము భారతదేశంలో బతకాలని చెప్పి మనం కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మా బారు ప్ర- ప్ర- మా న్యాయవాదులకు, మా సంఘానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా మేడం గారు మాట్లాడతారు.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితాం ద్రుమదల శోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
కదిరి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుంచి శ్రీనివాసులు మాట్లాడుతున్నాను. కదిరి ప్రజలకు మరియు మా స్టాఫ్కి డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సార్, మీరు కొద్దిగా వెనక్కి ఉండండి సార్.
God peace. God Savdhaan.
Run. Run.
झंडा शुरू कर. यादगीर शुरू कर. गण मन अधिनायक भारत पंजाब सिंधु गुजरात द्राविड विंध्य हिमाचल यमुना तव शुभ तव शुभ। Salute down. Bharat.
बोलो स्वतंत्र भारत माता के, महात्मा गांधी के।
గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. గణతంత్ర దినోత్సవం అంటే రాజు లేని రాజ్యానికి గణతంత్ర దినోత్సవం అంటారు మామూలుగా. అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలనలో రాజులు ఉన్నారనమాట. బ్రిటిష్ రాజులు అంటారు, దొరలు అంటే రాజులు. అందువల్ల అప్పుడు మనకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? ఆగస్టు పదహైదవ తేదీ వచ్చింది. దాని తర్వాత మనకి స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ రాతమూలకంగా రాసుకొని ఉండేది మాత్రం జనవరి ఇరవై ఆరవ తేదీ రాసుకునే దానివల్ల ప్రతి సంవత్సరము గణతంత్ర దినోత్సవం ఇరవై ఆరో తేదీని జరుపుకుంటారు. అంటే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజు ఇరవై ఆరు జనవరి.
అది వాళ్ళు అఫీషియల్గా ఊరికే పదహైదో తేదీ ఆగస్టు పదహైదు మామూలుగా వచ్చింది. కానీ మనకు రాతపూర్వకంగా కానీ ఏదే కానీ ఇచ్చిందంతా ఇరవై ఆరో తేదీ ఇచ్చినారు కాబట్టి ఇది గణతంత్ర దినోత్సవం అంటారు దీన్ని. ఈ గణతంత్ర దినోత్సవం అంటే ఏమంటే రాజు లేని రాజ్యానికి గణతంత్ర దినోత్సవం అని పేరు. ఏమి రాజులు లేరు, ఇప్పుడు మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అయినారు. అప్పుడు రాజులు ఉన్నారు. దీన్ని గణతంత్ర దినోత్సవం అంటారు. ఇది డెబ్బై ఆరో సంవత్సరం ఇది జరుపుకుంటున్నాము. ఇది ప్రతి సంవత్సరము ఇది చేయడం ఆనవాయితీ కాబట్టి మనం జరుపుకుంటున్నాం. ఇది గణతంత్ర దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం.
అది కొద్దిగా నవ్వురు అది.
కలెక్టరేట్ పోవాల.